నమస్తే, welcome back to my channel. ఏంటి కాజు బాదం ఇన్ని అరేంజ్మెంట్స్ దేనికోసమో అనుకుంటున్నారా? ఇక్కడ ఏదైనా ఫెస్టివల్ వచ్చింది అంటే మనం సేమియా చూసారా ఎలా కుక్ చేస్తామో, ఈ నార్త్ వాళ్ళు కూడా అంతే సాబుదానా కీర్ చేస్తారు. అదే సగ్గుబియ్యంతో పాయసం అన్నమాట. ఇక్కడ టెంపుల్లో ప్రసాదం కూడా ఇదే ఇస్తారు. నేనైతే చేసా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు కూడా చెప్తా సింపుల్గా ఎలా చేయాలో. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న నట్స్ అన్ని వేసుకొని ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి నట్స్ అన్ని ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు అదే బౌల్లో వన్ లీటర్ అయితే పాలు పోసుకుంటున్నాను. నేను మరిగించిన పాలే కానీ నాకు వడపోయడం అలవాటు, అందుకని చెప్పి పోస్తున్నా. కొంచెం చూసారా, ఇప్పుడు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా నేను. సగ్గుబియ్యం నానబెట్టుకోకుండా నార్మల్గా వేసినా ఓకే, కానీ నానబెట్టుకుంటే కొంచెం తొందరగా కుక్ అయిపోతుంది. ఒక పొంగు వచ్చాక పాలు అందులో ఈ సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నా కాబట్టి టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే తీసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకొని అందులో అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే కొంచెం ఇలైచి పౌడర్, ఇంకా మనకి మీకు దొరికేటట్టు ఉంటే కుంకుమ పువ్వు కూడా ఒక మూడు నుంచి నాలుగు రెమ్మలు వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే అస్సలు వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేస్తే మీకు ఆ మిల్క్ ఫ్లేవర్ టెక్స్చర్ అనేది అసలు తెలియదు. చూసారా ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. ఇదే మెయింటైన్ చేస్తే పక్కా కొలతలతో అయితే ఇది చల్లబడినా కూడా అస్సలు చిక్కపడదు. ఇంకా లాస్ట్లో అయితే నేను మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నట్స్, అవి కూడా యాడ్ చేసుకొని జస్ట్ వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోతుంది. చూసారా, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లారకు కూడా అస్సలు చిక్కపడదు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నేను ఆ చల్లారకు వీడియో కూడా తీసి అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. Okay, bye, subscribe.